మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ఉదయకాల శుభాలు. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా ఉదయకాలపు ఈ ఆరాధనలో పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొనుడి, మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. చదవబడేటువంటి ఈ వాక్య భాగంలో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడని, ఎదుటివారి ఎడల మనము దీన మనసు అనే వస్త్రము ధరించుకోవాలని పేతురు గారు తన పత్రికలో రాస్తా ఉన్నాడు. ఇక్కడ అహంకారం గురించి మాట్లాడాడు. దేవుడు ఎవరిని ఎదిరిస్తాడో రాశాడు. అహంకారులను ఆయన ఎదిరిస్తాడు, దీనులకు కృపనిస్తాడు. అహంకారులు, దీనులు రెండు పదాలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృపనిస్తాడు. అహం అనగా అర్థం ఏంటి అని అంటే నేను, ఇంగ్లీష్లో ఐ అనే పదం వాడబడతా ఉంటుంది. నేను, నాది, నా ఇష్టం అని మాట్లాడుకోవటం. ఇంకా అహం అంటే మన గురించి ఎక్కువగా థింక్ చేయడం, ఇతరుల గురించి ఆలోచించకపోవడం, నా గురించి ఆలోచించుకోవడమే, నేనేంటి అనేది ఆలోచించుకోవడమే అహం యొక్క మరి తత్వం. కాబట్టి అహంకారులను దేవుడు ఎదిరిస్తాడని, దీనులకు కృపనిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఒక ఇద్దరు ఇద్దరు చిన్నపిల్లలు మరి ఇంట్లో ఉంటే ఒకడిని వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, వాళ్ళిద్దరూ ఏదో ఒకటి కీచులాడుకుంటారు. అప్పుడు తండ్రి పెద్దవాడినో చిన్నవాడినో కొడితే కానీ, పెద్దవాడిని కొడితే చిన్నవాడు Ego సాటిస్ఫై అవుతుంది. పెద్దవాడిని కొడితే చిన్నోడికి Ego సాటిస్ఫై అవుతుంది, లేకపోతే వాడు Ego హర్ట్ అయిపోద్ది. ఇది బాల్యంలోనే మనం చూస్తూ ఉంటాం. బాల్యం నుండి ఈ లక్షణం చిన్నప్పటి నుండి, బాల్యం నుండి మనిషిలో అది డెవలప్ అవుతూ వస్తుంది. ఆ నైజం, ఆ Ego అనేటువంటి, అహం అనేటువంటి ఈ స్వభావం. ఎవరైనా ఏదైనా మనల్ని పెరిగి పెరిగి పెద్దోళ్ళు అయిన తర్వాత మనల్ని ఏదైనా అంటే మన అహం దెబ్బతిని ఊరికే హర్ట్ అయిపోతాం మనం. నలుగురిలో ఎవరినైనా ఏదైనా అనరాని మాట అంటే దానికి కూడా మనం స్పందిస్తాం. వెంటనే మన ఫేస్ రీడింగ్ మారిపోద్ది, మన Ego దెబ్బతినిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోవడము, అక్కడి నుంచి లేకపోతే ఆ వ్యక్తులతో మాట్లాడకుండటము, ఇలా అంటారా అని చెప్పి ఇలా మనం మనం బాల్యం నుండియే మన అది Ego అనేటువంటిది డెవలప్ అవుతూ వస్తూ ఉంటుంది. చాలాసార్లు మనల గురించి మనం గొప్పలు చెప్పుకోవడం కూడా అందులో ఒక భాగమే. అహంలో ఉన్న అహంలో ఉన్నటువంటి ఇంకా ఏంటంటే మనం మనం గురి మన గురించి చాలా గొప్పగా ఫీల్ అవ్వడం, మన గురించి మనం చాలా గొప్పగా ఫీల్ అవ్వడం. కాబట్టి అహం అనేది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైన తప్పిదం, పాపం. బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడికి అసహ్యమైనటువంటి కార్యాలు కొన్ని ఉన్నాయని బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఈ అసహ్యమైనటువంటి కార్యాలలో అహంకార దృష్టి, కల్లలాడే నాలుక. దేవుడు అహంకారం గురించి సామెతల గ్రంథంలో కూడా రాస్తాడు. అహంకారం అనేటువంటిది ఏదైతే ఉందో అది సాతాను సంబంధమైన లక్షణం, అపవాది యొక్క లక్షణం అది. మీరు ఒకసారి చూసినట్లయితే ఆరో అధ్యాయంలో దేవుడు అసహించుకునేటువంటి పాపాలలో అహంకారం గురించి రాస్తాడు. అది మొదట అదే ఉంటుంది. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవి ఏవనగా అహంకార దృష్టి. ఆ పదాన్ని చూడండి చాలులే, అదంతా అవసరం లేదు. దాంట్లో మొట్టమొదటిగా ఉన్నది ఏంటంటే అహంకార దృష్టి. అలాగనే ఎనిమిదో అధ్యాయము మూడో వచనాన్ని కూడా మీరు చదివినప్పుడు, ఎనిమిదో అధ్యాయము మూడో వచనం
పురద్వారమునకును పట్టణపు గోడల యొద్దను నిలబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచుండెను. మానవులారా,
ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పదమూడవ వచనంలో ఆ మాట ఉంటుంది. పదమూడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే, గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. దేవుడు అసహించుకునేటువంటి వాటిల్లో గర్వము అహంకారము మరి ముందు స్థానంలో ఉన్నట్టుగా, దేవునికి నచ్చనటువంటి స్వభావాలలో ఈ అహంకారము అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవునికి అయిష్టమైనటువంటిది ఒకవేళ అహం అనేది మన జీవితాల్లో ఉంటే మన ఆత్మీయత వెనకబడిపోతుంది, మన భక్తి జీవితం ముందుకు వెళ్ళదు. మనం స్పిరిచువల్ లైఫ్లో దేవుడు మనల్ని అసహించుకుంటాడు. మన ఆత్మీయ జీవితంలో క్రైస్తవుడిగా, ఒక దేవుని బిడ్డగా అహంకారపూరితమైన మనసుతో ప్రార్థించలేము. ఎందుకంటే అలాంటి ప్రార్థన కూడా చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళలో ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు చేస్తున్న ప్రార్థన ఎలా ఉందంటే, తాను చేస్తున్నదే రైట్ అనుకుని ఇతరులను తృణీకరించటం, నేనే నీతిమంతుడిని అనుకుని ఒక సుంకర్ని తృణీకరించటం అతడు చేసిన ప్రార్థనలోనే మనకు కనబడుతుంది. పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదిలో మీరు లూకాసువార్తలో చదివినప్పుడు అక్కడ కనిపిస్తుంది, పరిసయ్యుడు నిలవబడి తామే నీతిమంతులు అనుకుని ఆ వచనం నుంచి చదివితే మీకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి తామే నీతిమంతులు అనుకునే లక్షణం పరిసయ్యుడిది. పరిసయ్యుడు ఎప్పుడు కూడా అహంకారపూరితమైన ప్రార్థనలే చేసేవాడు. పరిసయ్యులు ఎప్పుడూ అహంకారపూరితమైనటువంటి మరి వ్యక్తిత్వాన్ని కలిగి వారు ధర్మశాస్త్రాన్ని బట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి వారు అహంకారపూరితంగా మాట్లాడేవారు. కాబట్టి ఇలాంటి తత్వము క్రైస్తవ జీవితానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఇంకా ఎవరైనా మనల్ని పొగిడితే ఈ గొప్పతనం నాది కాదు అని చెప్పాల్సినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఇది అంతా దేవుని కృప అండి, చాలా బాగా పాడారండి మీరు అన్నప్పుడు thanks అండి, ఇది దేవుడిచ్చిన కృప అండి, బాగా వాక్యం చెప్పారండి, చక్కగా మీరు మంచిగా ప్రార్థన చేశారండి, మీరు చాలా బాగుంటారండి ఆత్మీయంగా, మీరు మీ కుటుంబం మీ పిల్లలు అన్నప్పుడు ఏం చెప్పాలి మనం? దేవునికి స్తోత్రం అండి, అది దేవుని కృప, ఆయన ఇచ్చినటువంటి భాగ్యమని దేవునికి మహిమను ఆపాదించాలి. కానీ మనం ఉప్పొంగిపోయి మనం ఇంకా ఏదో గొప్పగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరత లేదు. నీ కోసము నా కోసము కల్వరి సిలువలో ప్రాణం పెట్టింది, రక్తమును చిందించింది యేసయ్య. నేను కాదు, నీవు కాదు, మన కోసం కల్వరి సిలువలో ప్రాణం పెట్టి రక్తమును చిందించి ఆయన మనల్ని మార్చాడు కదా. ఆయన కదా మన మన బ్రతుకుకు ఒక మూలం, ఒక అర్థం. ఆయన కదా, ఆయనలో కదా పరమార్థం ఉంది. అలాంటప్పుడు మనం ఓవర్ థింక్ చేయడం ఎందుకు? మనం ఎందుకు చాలా గొప్పగా ఎందుకు మనం ఫీల్ అవ్వాలి? దేవుని స్తుతించాలి కదా. దేవుని స్తుతించటం ద్వారా మనలోనికి గర్వం అనేది రాకుండా అది బయటకు తరిమేస్తాం మనం. దేవునికి మహిమను ఆపాదించినప్పుడు, దేవునికి మనం స్తుతిని మనం చెల్లించినప్పుడు, దేవునికి కృతజ్ఞతలు చెల్లించినప్పుడు, ప్రక్క వాళ్ళకి thanks చెప్పినప్పుడు మన లోపటికి గర్వం అనే ఈ దుష్టశక్తి రాకుండా అది అడ్డగించిన వాళ్ళం అవుతాం. లేదంటే మనం గొప్పగా ఫీల్ అయ్యామనుకోండి, చాలా గొప్పగా ఉప్పొంగిపోతే అది నీ లోపట నివాసం చేస్తుంది, నా లోపట నివాసం చేస్తుంది. మనం ఏమనాలంటే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను అని చెప్పుకోవాలి. లేకపోతే మనం దేవునికి దూరం అయిపోతాం, అలాగే మనుషులకు కూడా దూరం అయిపోతాం. ఇత ఇలాంటి గర్విష్ఠుడితో నేను అసలు ఇలాంటి గర్విష్ఠుడికి దూరంగా ఉండాలి మేము. ఇలాంటి అహంకారపూరితమైన వ్యక్తులకు మేము దూరంగా ఉండాలి. ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళకి మేము ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చాలామంది మనుషులు కూడా దూరం అయిపోతారు. ఒక ఫిలాసఫర్ ఇలా అంటాడు, ఏమంటాడంటే, నీ అహాన్ని విడిచిపెట్టు, లేకపోతే అందరూ నిన్ను విడిచిపెడతారు అన్నాడు.
మళ్ళీ చెప్తున్నాను, నీ అహాన్ని విడిచిపెట్టు, లేకపోతే ప్రజలే నిన్ను విడిచిపెడతారు అని ఈ ఫిలాసఫర్ చెప్తాడు. కాబట్టి మనం గమనించినట్లయితే దేవునికి కావాల్సింది ఏమిటి? దీనత్వం. హంబుల్గా ఉండడం అనేది దేవుడు కోరుకునేది. ఈ హంబుల్ అనేటువంటిది ఏదైతే ఉందో మన మాటల్లోనూ, మన క్రియల్లోనూ, మన పద్ధతుల్లోనూ, మన జీవితంలోనూ నిరంతరం నిరంతరం నీ భార్య ముందు కావచ్చు, నీ భర్త ముందు కావచ్చు, నీ పిల్లలుగా ముందు కావచ్చు, నీ పిల్లలు నీ ముందు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా మనం దేవుడు మనల్ని చూసేది ఏంటి అని అంటే మన జీవన విధానంలో మనం చూసేటువంటి, మనం జీవించే ఈ హంబుల్నెస్, ఈ దీనత్వాన్ని దేవుడు చాలా పరీక్షగా చూస్తాడు. దేవుడు ఎక్కడ నివసిస్తాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన దీన మనస్సు గల వారి యొద్ద నివాసం చేస్తున్నాడు అని కూడా యెషయా ప్రవక్త రాస్తాడు. కాబట్టి ఆయన మనలో మనతో కూడా నివసించటానికి మనం ఒక స్వభావాన్ని మనం ధరించుకోవాలి. అది దీన మనస్సు అనే వస్త్రం. అది మనం ధరించుకున్నప్పుడు దేవుడు మన చెంతనే ఉంటాడు. ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తాడు. ఆ దానికి భిన్నంగా మనం అహంకారులంగా, గర్విష్ఠులంగా మనం బ్రతికినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు దూరంగా ఉంటాడు, మనకు దూరంగా ఉంటాడు. ఆయన దేవుడు మనకు దూరంగా ఉంటాడు. కాబట్టి గర్వము, అహంకారం అనేది అపవాది లక్షణం. ఆ తత్వమే సాతాను లక్షణం. దీనత్వం అనేది దేవుడి లక్షణం. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా జీవించారు ఈ లోకంలో. ఆయన ఏమంటాడు? నేను దీన మనస్సు గలవాడను, నేను సాత్వికుడను, నా కాడి మీ మీద వేసుకున్న నా యొద్ద నేర్చుకోండి అని అంటాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి అహం అనేటువంటిది ఏదైతే ఉందో, Ego అనేది ఏదైతే ఉందో మనకెవరికైనా ప్రమాదమే. దేవుడు మెచ్చని, దేవునికి నచ్చని ఒక దుష్ట లక్షణం ఏదైనా ఉందంటే అది అహమే. దేవునికి మెచ్చేది, దేవునికి నచ్చేది, దేవుడు సంతోషించే గుణం ఏదైనా ఉందంటే అది దీన మనస్సు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే అహం గురించి మాట్లాడుతున్నాడు, దీన మనస్సు గురించి మాట్లాడుతున్నాడు. అహం గురించి ఐన్స్టీన్ అనే ఒక సైంటిస్ట్ ఇలా అంటాడు. ఆయన్ని అడిగారు, అయ్యా మీరు ఏమైనా అహంకారం గురించి ఏమైనా డెఫినేషన్ ఇస్తారా అని అడిగితే, నేను డెఫినేషన్ ఇవ్వను కానీ దానికి సంబంధించిన ఒక ఫార్ములా చెబుతాను అన్నాడు. ఎందుకంటే ఆయన మరి ఎన్నో ఫార్ములాలు, సైన్స్కి సంబంధించిన విషయాలు ఎన్నో చెప్పాడు కనుక ఆయన అన్నాడు, నేను డెఫినేషన్ నిర్వచనం చెప్పడం చెప్పలేను, ఎందుకంటే నిర్వచనం చాలా విస్తృతమైంది. కాబట్టి నేను ఒక ఫార్ములా చెబుతాను వినండి అని చెప్పాడు ఆయన. మనలో ఎక్కువ జ్ఞానం ఉంటే Ego తగ్గుతుంది, తక్కువ జ్ఞానం ఉంటే మనలో Ego పెరుగుతుంది అని.
ఇది ఈ సూత్రం ఆయన చెప్పిన మాట అనమాట. అంటే Ego పెరిగే కొద్దీ మనలో జ్ఞానం తగ్గిపోతుంది, జ్ఞానం పెరిగే కొద్దీ మనకు ఆ జ్ఞానం పెరిగే కొద్దీ Ego తగ్గిపోతుంది. లేదంటే జ్ఞానం లేని పక్షంలో మన జీవితాల్లో Ego నివాసం చేస్తుంది మనలో. ఇంకా ఏమనుకు ఏమన్ ఏమి మనం అనుకోవాలంటే జ్ఞానం పెరిగే కొద్దీ ఒక ఆలోచన వస్తుందట. ఏమొస్తుంది? ఇంకా నాకు తెలియనిది చాలా ఉంది, నేను జ్ఞానాన్ని ఇంకా నేను ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఇంకా నేను వాక్యాన్ని చదవాలి, ఇంకా నేను బాగా తెలుసుకోవాలి, ఇంకా భక్తి తెలుసుకోవాలి, ఇంకా సత్యాన్ని తెలుసుకోవాలి, నాకు తెలియనిది చాలా ఉంది, నీకు అప్పటికే తెలిసి ఉన్నప్పటికీ ఇంకా నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది అని అనుకోవాలి. అప్పుడు Ego తగ్గిపోతూ ఉంటుందట, Ego తగ్గిపోతూ ఉంటుందట. దాన్ని ఆయన ఇలా చెప్పాడు, ఆ ఫార్ములా ఇలా చెప్పాడు. ఏం చెప్పాడంటే ego is equal to one by knowledge అన్నాడు. అహం is equal to ఒకటి బై జ్ఞానం అన్నాడు. అంటే మనం దీనికి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఎట్లా అంటే ఒక అర కేజీ బరువుని, బరువు తూకాల్లో బరువుని గురించి చెప్పేటప్పుడు అర కేజీ, హాఫ్ కేజీ అని చెప్పడానికి ఒకటి బై రెండు అని రాస్తాం. పావు కేజీ అని అన్నప్పుడు ఒకటి బై నాలుగు అని రాస్తాం. ఇక్కడ క్రింద సంఖ్య నాలుగు పెరిగేసరికి బరువు తగ్గింది. పావు కేజీ అనేది తక్కువ కదా, బరువు తగ్గిపోయింది. నెంబర్ అక్కడ ఒకటి బై నాలుగు అని రాసినప్పుడు నంబర్ ఎక్కువ కనపడుతుంది. ఇక్కడ నంబరు రెండు తగ్గింది, రెండు పాయింట్లు తగ్గింది. ఇక్కడ టూ కిలోగ్రామ్స్ తగ్గిపోయింది ఇక్కడ మనకి. దీన్ని మనం హాఫ్ కేజీ తగ్గిపోయింది ఇక్కడ, దానికి దీనికి సారీ పావు కేజీ తగ్గిపోయింది. కానీ నంబరు ఒకటి బై నాలుగు అక్కడ మనం రాస్తున్నాం. రాసేటప్పుడు బరువుకు సంబంధించింది చూసినట్లయితే మనం గమనిస్తే అలాగనే మనలో ఎంత జ్ఞానం పెరిగితే అంత Ego తగ్గిపోతూ ఉంటుంది. అందుకే జ్ఞానం కావాలి మనకి, మనకు నా నాలెడ్జ్ కావాలి మనకి. దేవుని గురించిన జ్ఞానం పెరగాలి, దేవుని గురించినటువంటి వివేకం మనకు రావాలి, దేవుని గురించినటువంటి ఆలోచనలు మనం ఇంకెంతో తెలుసుకోవాలి, దేవుని వాక్య లోతుల్లోకి మనం వెళ్ళాలి. అవసరమైతే మనం ప్రపంచానికి సంబంధించిన విషయాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి చెడుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత జ్ఞానం పెరిగితే కొందరు అలాగే నూతిలో కప్పల్లాగా అలాగనే ఉంటారు. సంవత్సరాలు గడుస్తున్న ఆ పిల్లలు, ఆ పెద్దలు, ఆ కుటుంబం ప్రపంచానికి ప్రపంచం వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ప్రపంచం తెలియదు, వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళు ఏది నేర్చుకోరు, ఏది వినరు, ఎవరి గురించి ఏమీ పట్టించుకోరు, నూతిలో కప్పల్లాగా బ్రతుకుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళు వాళ్ళ దృష్టికి వాళ్ళే అనుకుంటారు మేము బాగా జ్ఞానులం. వాళ్ళల్లో అది పెరిగిపోతూ ఉంటుంది, అహం పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళ దృష్టిలో ప్రపంచం తెలియదు, వాళ్ళ దృష్టిలో దేవుని యొక్క ప్రస్తావన కంప్లీట్గా వారికి దేవుని గురించి ఏమీ తెలియదు. కానీ వాళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారంటే నాకంతా తెలుసు అనుకుంటారు. తీరా జరిగేది ఏంటంటే వాళ్ళంతా ఎక్కడో అడుగును పడిపోయారు. కాబట్టి ఐన్స్టీన్ గారు ఏం చెప్పాడు అంటే, మళ్ళొకసారి గుర్తు చేస్తాను, మన Ego పెరిగే కొద్దీ మనలో ఉన్న జ్ఞానం తగ్గిపోద్ది. మనలో జ్ఞానం పెరిగే కొద్దీ మనలో Ego క్రమక్రమంగా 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 తీసివేయబడుతుంది. అందుకే దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్ళండి, దేవుని గ్రంథాన్ని అన్వేషించండి. మనము ఎంత తెలుసుకుంటే దేవుని వాక్యాన్ని ఎంత నేర్చుకుంటే అంత మనలో దీనత్వం వస్తుంది. అందుకే యేసయ్య చెప్పాడు, మహాజ్ఞానము జ్ఞానమయ్యున్న క్రీస్తు. యేసయ్య ఎవరు? జ్ఞానమయ్యున్న క్రీస్తు. ఆయన అంటాడు, నేను దీన మనస్సు గలవాడను, సాత్వికుడును, నా యొద్ద నేర్చుకోండి, నా కాడి మీ మీద వేసుకున్న నా యొద్ద నేర్చుకోండి మీరు. నా కాడి అంటే ఆయన నిబంధన. యేసుక్రీస్తు వారి యొక్క కాడి అనగా ఏంటంటే దేవుని వాక్యమే, క్రొత్త నిబంధనే. నేర్చుకునే కొద్ది అట ఆయన కాడి సులువైనది, బహు తేలికైనదట. ఆయన ఆయన దగ్గరికి వెళితే మన టీచర్, మన గురువు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు జ్ఞానమై ఉన్న క్రీస్తు, ఆయన మోపే కాడి తేలికైంది, ఆయన దీన మనస్సు కలిగిన వాడు, సాత్వికుడు. కాబట్టి ఆయనకు నచ్చని గుణం ఏంటంటే అహంకారం. అహంకారం. యాకోబు నాలుగు ఆరులో కూడా అంటాడు దేవుడు, అది ఇదే పదము, అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు. Ego పెరిగే కొద్దీ, Ego పెరిగే కొద్దీ, గర్వం పెరిగే కొద్దీ నీ జీవితంలో మరి జ్ఞానాన్ని కోల్పోతావు. Ego పెరగొద్దు. మనలో Ego తగ్గుతున్న కొద్దీ దీనత్వం పెరుగుతుంది. Ego తగ్గిన వాడు స్వభావం, లక్షణాలు కనిపిస్తాయి. కొందరు పై కనబడేటువంటి పరిస్థితులు వేరే ఉంటాయి, లోపట ఉండేటువంటిది వేరే ఉంటుంది. అందుకే నీలో, నాలో, మనలో ఉన్న ఈగోను మనం చంపాలి. ఈగోను చంపాలి. కొన్నిసార్లు మనం చర్చిలో చూస్తూ ఉంటాం, కొంతమందిని మనం నిలవబెట్టి ఒకవేళ మాట్లాడితే సంఘంలో ఇది పొరపాటు ఉందని చెప్తే ఆగుతారండి? ఉంటారా చెప్పండి? చర్చి మానేస్తారు. చిన్న చిన్న వాటికే ఏదన్నా ఇలా కాదయ్యా ఇలా అని చెప్పినందుకే నొచ్చుకుని వెళ్ళిపోయి అహంకారులుగా జీవిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. Ego Ego అహం, ప్రైడ్ చాలా ప్రమాదం అండి. అది నీ భక్తి జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని సర్వనాశనం చేసే భయంకర శత్రువు. అందుకే దేవుడు అసహించుకునే ఈ గుణాన్ని మనం మార్చుకోవాలి. కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య కూడా ఈ ఈగో బాగా ఉంటుంది. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఈగో మంచిది కాదు. భర్తకి ఉద్యోగంలో బాగా డబ్బులు వస్తుంది అనుకోండి, మంచి శాలరీ వస్తున్నాయి, భార్యకి తక్కువ వస్తుంది. ఈగోతో అక్కడ ఈగోతో నేను సంపాదిస్తున్నాను, నువ్వేం సంపాదిస్తున్నావు అనేటువంటి మాటలు మాట్లాడకూడదు. ఒకవేళ భార్యకి ఎక్కువ శాలరీ వచ్చినప్పుడు భర్తని చిన్న చూపు చూడకూడదు. కొందరికి ఇలాంటి మనస్తత్వాలు ఉంటాయి. చెప్పుకుంటూ పోతే, విడదీసుకుంటూ ఇవన్నీ పోతే ఉదయకాలంలో చాలా విషయాలు ఉన్నాయి. కొందరికి కులాహంకారం, మా కులం చాలా గొప్పది, నేను ఫలానా కులంలో నుండి వచ్చాను, క్యాస్ట్ ఈగో. కొందరికి పదవీ అహంకారం, నేను పదవిలో ఉన్నాను. కొందరికి సన్మానాలు, అవార్డులు, రివార్డులు, నిరంతర పొగడ్తలు, చప్పట్లు, ఇవన్నీ ఉంటే వాళ్ళు ఎలా మారతారండి? అహంకారులుగా మారిపోతారు. ఇది అలవాటైపోతుంది వాళ్ళకి. అందుకోసం ప్రైడ్ సన్మానాల వరకు ఆగిపోదండి. అది ఆ మనిషిని తలకెక్కిస్తుంది. అది అది ఒక మనిషి డ్రింక్ తాగితే, మందు తాగితే తలకి కిక్కెక్కినట్లుగా అహం కిక్కెక్కిస్తుంది. కాబట్టి ఇది మంచి లక్షణం కాదు. దేవుడు ఈ ఉదయకాలంలో మాట్లాడుతున్నాడు. దీనత్వం దేవుడు కోరుకునేటువంటి గొప్ప లక్షణం. అతిశయం లేని మనసు అండి. దీనత్వం అంటే ఏంటి? అతిశయం లేని మనసు, ఘనతని కోరని మనసు. నాకు ఏ ఘనతలు వద్దు, నేనున్న ఈ లైఫ్లో నాకు దేవుడు తోడున్నాడు చాలు, దేవుడు నాకు తోడున్నాడు చాలు, దేవుడే నాకు అన్నీ అని చెప్పగలిగేటువంటి మనసు ఏదైతే ఉందో అది దేవుడు. ఇతరులు తమను మెచ్చుకోవాలనుకుంటారు, దీనులు మాకు ఏ మెప్పులు వద్దనుకుంటారు. వీళ్ళను ముఖస్థుతి చేయాలి అహంకారులను, ఇగో ఉన్నవారిని. వాళ్ళు వాళ్ళని ఎప్పుడూ ముఖస్థుతి చేస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, లేకపోతే వాళ్ళు ఇగో హర్ట్ అవుతుంది. మీరు మీరు ఇలాగండి అలాగండి అని చెప్పి నిరంతరం వాళ్ళకి మనం బూస్టింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, లేకపోతే సాటిస్ఫై కారు. కాబట్టి దేవుడు అసహించుకునే ఈ స్వభావాన్ని, దేవునికి విరోధమైన ఈ స్వభావాన్ని, దేవునికి అయిష్టమైనటువంటి స్వభావాన్ని మనం దేవుని ఎదుట నిరంతరం కనిపెట్టి ఒప్పుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటూ మొరపెట్టుకుంటూ, దేవా నేను ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా నేను అహంకారిగా మారిపోతున్నానేమో నాకు తెలియదు ప్రభువా, దయచేసి నాకు సహాయం చేయని మనం దేవుని సన్నిధిలో దినదినము దినదినము ఎవ్రీడే ప్రతిరోజు మనల్ని మనం దేవుని ఎదుట చెప్పుకుని ప్రార్థించుకోవాలి. మనం ఈ స్వభావాన్ని కనిపెట్టాలి. మనం దీని గురించి ఎల్లప్పుడూ మనం ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఇది ఏ మూలలో నుండి, ఏ దారిలో నుండి మన లోపలికి వస్తుందో, దేవునికి విరోధిగా మారుస్తుందో, దైవ దీవెనలు కోల్పోయేలా చేస్తుందో మనకు తెలియదు కనుక దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుని ఒప్పుకుని ప్రార్థించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది బై బర్త్, బాల్యము నుండియే ఇది మనకి వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని కనిపెట్టి ప్రభు సన్నిధిలో దేవా నాకు దీనత్వము నేర్పించయ్యా, నాకు దీన మనసు ఇవ్వయ్యా అని మనం ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిచ్చును. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవం గల దేవా, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన మాటలు ఒకటో పేతురు పత్రిక ఐదు ఐదులో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు అని పేతురు గారు తన పత్రికలో రాశాడు. అవునయ్యా, నీవు అసహించుకునేటువంటి మనసు ఏదైనా ఉంది అంటే అహంకారపు మనసు, అహంకారపు దృష్టి, అహంకార తత్వం నాయన, Ego, ఈ ప్రైడ్, దీన్ని నీవు ప్రభువా అసహించుకునేటువంటి నాయన వాడవుగా ఉన్నావు. మా జీవితాల్లో, నా జీవితంలో మాకు కలిగిన వాటిని బట్టి, ఉన్న వాటిని బట్టి మేము నాయన అతిశయపడక, గర్వించక, ఎగిరిపడక తగ్గించుకునే స్వభావం నాకు మా అందరికి ప్రసాదించండి తండ్రి. నాయనా, నీవు మహోన్నతుడువయ్యా, ఉన్నతుడువైన దేవుడవి, మేము నువ్వు సృష్టికర్తవైన దేవుడవు. నీ ఎదుట ఒక ఆకు ఎగిరిపడ్డట్లుగా మేము ఎగిరిపడితే అది ఎటు పోతుందో తెలియదు గాలికి, తుఫానుకు. నాయన, అలాంటి స్వభావము మాలో లేకుండా చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము కొన్నిసార్లు అట్టి మనస్సు వల్ల నాయన మనుషుల్లో, నలుగురిలో మేము గౌరవాన్ని కోల్పోతున్నాం. అట్టి స్వభావాన్ని బట్టి తండ్రి మేము దీవెనలు కోల్పోతున్నాం, ఆశీర్వాదాలు కోల్పోతున్నాం, అపవాదికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించి తండ్రి సహాయం చేయండి నాయన. అయ్యా, ఈ ఉదయకాలపు ఈ ఆరాధనలు, ఈ ప్రార్థనలు చేరి వచ్చిన మా జీవితాల్లో మహోన్నతుడు అయిన నీవు మమ్మల్ని ప్రేమించిన వాడవు, కల్వరి సెలవులో ప్రాణమిచ్చి రక్తమును చిందించి నన్ను రక్షించుకున్న వాడవు అయ్యా, నీకు స్తుతులు. అయ్యా, నీవు సాత్వికుడవు ప్రభువా, దీన మనస్సు గలవాడవు నాయన. అయ్యా, నిన్ను స్తుతిస్తూ ఉన్నామయ్యా. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటున్నాం. మాకిచ్చిన ఈ ప్రతిదీ మీరు ఇచ్చిందయ్యా. మీరు ఇచ్చిన ఈవులు బట్టి స్తుతులు, మీరు ఇచ్చిన రక్షణను బట్టి తండ్రి స్తుతులు, మీరు ఇచ్చిన సామర్థ్యం తలాంతులను బట్టి స్తుతులు, మీరు ఇచ్చినటువంటి సమస్తమైన ఆర్థిక స్థితిగతులు కలిగినవి ఏవి నీవు లేకుండా మేము పొందలేదయ్యా. మాకేది మీరు మీరు నాయన మీరు లేకుండా ఏది మేము పొందుకోలేదు. కాబట్టి వీటన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమస్త ఘనత మహిమ నీకు ఆరోపిస్తున్నామయ్యా. మాకు కాదు యెహోవా మీకే అని భక్తులు కీర్తించారు. మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఏ మూలన ఏ కోశాన మా బ్రతుకులో మా భక్తిలో గర్వానికి అహంకారానికి చోటు లేకుండా చేయండి తండ్రి. నా దేవా మీకు వందనాలు, స్తుతులు. అలాగే ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి సహాయం చేయండి. ఈ దినం మా పనులలో, మా ఉద్యోగాలలో, మా మా పరిస్థితులన్నింటిలో మీ బిడ్డలకు తోడై ఉండండి నాయన. ఆశీర్వదించండి మమ్మల్ని. నీ సన్నిధిలో సజీవయాగంగా సమర్పించుకుని నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తూ నాయన నిన్ను మహింపరుస్తూ ఉండగా మాలో నాలో ఉండి బలపరచుమని తోడై ఉండండి, కృప చూపండి. యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.